నమస్కారం అండి. ఈరోజు అంతర్యామిలో అంశం కర్మఫలం. మనకు అందించిన వారు భమిడిపాటి గౌరీశంకర్ గారు, వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. గంగా స్నానం చేస్తున్న ఋషికి ఒక సందేహం వచ్చింది. పాప ప్రక్షాళన కోసం కోట్ల మంది నదీ స్నానాలు చేస్తున్నారు. ఈ పాపమంతా ఆ తల్లికి చేరితే ఆమె బాధలకు లోను కాదా అనుకున్నాడు. వెంటనే గంగమ్మను ప్రార్థించగా స్పందించిన ఆమె, నాయనా, నీ సందేహం అర్థమైంది. నా చివరి మజిలీ సముద్రమే కాబట్టి పాపాలన్నీ ఆయనకిచ్చేస్తానని చెప్పింది. ఋషి సందేహ నివృత్తి కోసం సాగరుణ్ణి ప్రశ్నించాడు. అందుకు సముద్రుడు, నా నీరంతా ఆవిరి రూపంలో మేఘాలుగా మారిపోతుంది, అదంతా మేఘుడికి చేరుతుందని జవాబిచ్చాడు. ఋషి మేఘుణ్ణి ప్రశ్నించగా, నాయనా, ఆ పాపభారాన్ని నేను దగ్గరుంచుకోను, వర్ష రూపంలో మీ మీదే కురిపిస్తానని చెప్పాడు. కర్మ ఫలితంగా మూట కట్టుకున్న పాపమంతా వివిధ తీర్థాలలో పుణ్యస్నానాలు చేసి కడిగేసుకుంటున్నామని మనుషులు అనుకుంటున్నారు. నిజానికి వారి కర్మ ఫలితాలు తిరిగి తిరిగి వారి దగ్గరకే చేరుకుంటున్నాయని గ్రహించాడు ఋషి. దేవుని వల్ల అతనికి అర్థమైంది. పరమశివుడు పార్వతీదేవితో, ఈ తీర్థంలో స్నానం చేస్తే పుణ్యం వస్తుంది, ఆ తీర్థంలో చేస్తే మోక్షం కలుగుతుందని భ్రమిస్తూ మనుషులు తీర్థ స్నానాలకు పరుగులు తీస్తున్నారు. ఆత్మజ్ఞాన తీర్థంలో స్నానం చేయని వారికి మోక్షం ఎలా కలుగుతుంది అని స్పష్టంగా చెప్పిన ఉదంతం శివపురాణంలో ఉంది. కారణరూపమైన కర్మల నుంచి కార్యరూపమైన సుఖదుఖాలు పుడుతున్నాయి. ఫలానుభవం పూర్తి కాగానే కర్మ నశిస్తుంది. తిరిగి పాప పుణ్య కర్మలను చేయడం అవివేకం. ఇలా చక్ర భ్రమణంలో ఫలం నుంచి కర్మ, కర్మ నుంచి ఫలము పరిభ్రమిస్తున్నాయి. ఈ బంధనాల నుంచి విముక్తి ఎప్పుడు అంటే భగవన్నామస్మరణ, పూజ వంటి వాటిని త్రికరణ శుద్ధిగా ఆచరించినప్పుడు అనేది పురాణ వ్యాఖ్య. కర్మలు మానసిక, వాచిక, కాయిక అని మూడు విధాలు. వీటిలో సారం, వ్యర్థం అని రెండూ ఉంటాయి. సారమైనది సుఖాన్ని, వ్యర్థమైనది దుఃఖాన్ని కలిగిస్తుంది. కర్మ ఫలితం ఎవరైనా అనుభవించాల్సిందే. కృష్ణ భగవానుణ్ణి రుక్మిణి స్వామి దేవకీ దేవిని 14 ఏళ్ళు చెరసాల్లోనే ఎందుకు ఉండనిచ్చారు? మీరు తలుచుకుంటే కంసుణ్ణి వధించి తల్లిని బయటికి తీసుకురాలేరా అని అడిగింది. అందుకు కృష్ణుడు, కర్మను తప్పించడం నాకు సాధ్యము కాదు. రామావతారంలో ఆమె కైకేయిగా నా తల్లి నుంచి నన్ను 14 ఏళ్ళు దూరం చేసింది. ఆ కర్మ ఆమె ఇప్పుడు అనుభవించిందని సమాధానమిచ్చాడు. మనుషులు తెలుసుకోవలసినది ఏమిటంటే, చిత్తశుద్ధి లేని శివపూజలు, తీర్థస్నానాలు ఫలితమివ్వవు. నిస్సహాయులకు సహాయపడని శరీరం, బుద్ధి, మనసు వ్యర్థం.
ఎవరు చేసిన కర్మ వారు అనుభవించాలి. అది మంచి అయితే మంచి, చెడైతే చెడు ఫలితమే వస్తుంది. భారత రామాయణ భాగవత కథలు చెప్పే నీతి సూత్రం ఇదే. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.